హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా కోడిగుడ్డు ఫ్రై అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ కర్రీ అనేది చపాతీలోకి, పుల్కాలోకి, తర్వాత రైస్లోకి, దేనిలోకైనా బాగుంటుందండి. టిఫిన్స్లోకి, అన్నంలోకి తొందరగా అయిపోయేటువంటి రెసిపీ ఏదైనా ఉంది అంటే ఇది ఈ కర్రీ అనండి. ఒకసారి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. నేను ఇక్కడ ఒక కళాయి తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసి చక్కగా మగ్గిన తర్వాత ఒక మీడియం సైజు 4 ఉల్లిపాయలు తీసుకుని ఇట్లా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. తీసుకొని మొత్తం కూడా చక్కగా కలిపేసి తాలింపు అంతా కలిసేలాగా కలిపేసి చక్కగా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇట్లా మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయని మూత పెట్టాను. తర్వాత చూడండి, చక్కగా కొంచెం మెత్తబడ్డాయి కదా ఉల్లిపాయలు అనేవి. ఇంకా బాగా బ్రౌన్ కలర్లోకి రావాలి అంటే సాల్ట్ అనేది మనం యాడ్ చేయాలి. సాల్ట్ అనేది నేను ఇక్కడ స్పూనున్నర తీసుకున్నాను. ఒకేసారి కర్రీకి సరిపడా అంత సాల్ట్ నేను తీసేసుకున్నాను. మీకు ఎంత కూర, ఎంత ఉల్లిపాయ తీసుకుంటే సరిపడినంత సాల్ట్ అనేది మీరు కూడా తీసుకోండి. ఉప్పు అనేది తగినంత చూసి వేసుకోండి, ఎక్కువ వేసేసుకోకండి, తర్వాత అయినా వేసుకోవచ్చు కావాలంటే. తర్వాత చూడండి, చక్కగా మగ్గిపోయినాయి కదా, కొంచెం కలర్ అనేది చేంజ్ అయినాయి ఉల్లిపాయలు అనేది. ఉల్లిపాయలు అనేది చక్కగా మగ్గినాయి కాబట్టి ఇప్పుడు చిటికెడు పసుపు అనేది తీసుకున్నాను. పసుపు అనేది మొత్తం కూడా కలిపేసి కొంచెం మగ్గించుకోవాలి. పసుపు వాసన పోయేంత వరకు కూడా మగ్గించుకోవాలి. మూత పెట్టేసి మగ్గించుకుంటే చక్కగా పసుపు వాసన అంతా కూడా పోతుంది. ఇంకా ఉల్లిపాయలు అనేవి ఇంకా మెత్తబడతాయి. తర్వాత ఇట్లా మగ్గిపోయిన తర్వాత ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది, చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి. ఇట్లా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి ఇప్పుడు మనం కారం అనేది తీసేసుకోవచ్చు. చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి కారం అనేది ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల కారం అనేది తీసుకుంటున్నాను. మీకు తగినంత కారం అనేది తీసుకోండి. స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, మంటగా అవసరం లేదు అనుకుంటే తగ్గించి వేసుకోండి. ఇలా తీసుకొని మొత్తం కూడా కలిపేసి చక్కగా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కారం వేసిన తర్వాత, ఎందుకంటే మాడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత దీనిలోకి కోడిగుడ్లు అనేది తీసుకోవాలి. ఇట్లా కోడిగుడ్లు అనేవి మొత్తం తీసేసుకున్న తర్వాత మనం కలిపేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా త్వరగా అయిపోతుందండి. టైం లేదు అనుకున్న వాళ్ళు తొందరగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి పిల్లలకి అనుకున్న వాళ్ళు, లేదంటే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకొని తొందరగా వెళ్ళాలి, లేదంటే త్వరగా కర్రీ చేసేసుకొని తినేసేయాలి అనుకున్న వాళ్ళు ఈ కర్రీ అనేది చక్కగా చేసేసుకోవచ్చు. చూడండి, చక్కగా ఇట్లా కలిపేసుకుంటే కొంచెం మగ్గించుకుంటే, మూత పెట్టి మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే చాలండి. చక్కగా ఎక్కువగా మగ్గించుకోకూడదు, ఒక 5 నిమిషాలు సరిపోతుంది, లేదంటే అడుగంటి బాగోదు. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా.
పొడి పొడిలాడుతూ చక్కగా కోడిగుడ్డు ఫ్రై అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. ఈజీ అండి, త్వరగా అయిపోతుంది. ఇన్స్టెంట్గా చేసుకునేటువంటి కర్రీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you, bye.